ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margam నికి స్వాగతం. చాలామంది మన శ్రీవారి భక్తులు ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. సార్, వర్చువల్ సేవ అంటే ఏమిటి? ఈ వర్చువల్ సేవ టికెట్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి? వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుంటే స్వామివారి యొక్క దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది? ఒక టికెట్ మీద ఎంతమంది వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. అదేవిధంగా చాలామంది మన శ్రీవారి భక్తులు గతంలో ఆల్రెడీ వర్చువల్ సేవ టికెట్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది, కానీ వాళ్ళు దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోలేదండి. ఇప్పుడు దర్శన టికెట్ కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారు. అదేవిధంగా మరి కొంతమంది మన శ్రీవారి భక్తులు, మేము ఆల్రెడీ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు అమౌంట్ అయితే కట్ అయిపోయిందండి, మళ్ళీ మేము స్వామివారికి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా, లేదా మళ్ళీ టికెట్ బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు అసలు వర్చువల్ సేవ అంటే ఏమిటి, టికెట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి, మీకు స్వామివారి యొక్క దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, వర్చువల్ సేవ అంటే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లో ఈ వర్చువల్ సేవ టికెట్ కూడా ఒకటండి. మనకి ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంటుంది. ఇందులో మనకి సాధారణంగా ఎప్పుడు కూడా వర్చువల్ సేవ అన్నది 21వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుందండి. మనకి ఉదయం అయితే స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే రిలీజ్ అవుతాయి. అంటే ఆర్జిత సేవలు అంటే ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి స్వామివారి యొక్క కళ్యాణోత్సవం, దీన్ని మనం కళ్యాణం టికెట్ అని పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలు అయితే మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ ఆర్జిత సేవలు అయితే మనం తిరుమల కొండపైన స్వామివారికి జరుగుతున్న ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మనం శబ్దం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనం డైరెక్ట్గా బుక్ చేసుకున్నటువంటి ఈ ఆర్జిత సేవలు అయితే, అంటే ఉదయం రిలీజ్ అవుతాయి కదండి, ఆ ఆర్జిత సేవలు అయితే మనం డైరెక్ట్గా బుక్ చేసుకుని తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత స్వామివారి యొక్క దర్శనం అయితే మనకి శుభదం ఎంట్రీ ద్వారా ఉంటుందండి. అంటే శుభదం అంటే స్వామివారికి ప్రధాన ఆలయ గోపురం కనిపిస్తుంది కదండి, దాని పక్కన ఉంటుంది శుభదం. సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంటుంది కదండి, అక్కడ మనకి ఎంట్రీ ఉంటుంది. అక్కడి నుంచి మనం వెళ్ళినట్లయితే మనకి మెట్ల పైన మనకి శుభదం అని బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి మనం పంపించడం జరుగుతుంది. దానివల్ల మనకి స్వామివారి దర్శనం అన్నది గంట గంటన్నరలో అయితే కంప్లీట్ అవుతుంది. ఈ వీళ్ళకి కూడా మనకి దర్శనం అన్నది జయ విజయాల దగ్గర నుండి ఉంటుందండి. అంటే స్వామివారి యొక్క ఫ్రీ దర్శనం కానీ, 300 రూపాయల దర్శనం కానీ, అంగప్రదక్షిణం కానీ, అదేవిధంగా ఆర్జిత సేవలు కానీ, వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి కానీ మొత్తం అందరికీ కూడా దర్శనం అన్నది జయ విజయాల దగ్గర నుండి మాత్రమే ఉంటుంది.
దాని తర్వాత శ్రీవారిని దర్శించుకుని వాళ్ళు బయటికి రావడం జరుగుతుంటుందండి. ఇది మనకి ఉదయం రిలీజ్ అవుతున్న స్వామివారికి ఆర్జిత సేవలు. వర్చువల్ సేవ అంటే మనకి సేమ్ ఈ 4 రకాల ఆర్జిత సేవలు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. కాకపోతే వర్చువల్ సేవ అనగానే మనకి ఆన్లైన్ సేవ అని అర్థం అండి. వీటిల్నే మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఆన్లైన్ సేవ అంటే మనం ఆన్లైన్లో తిరుమల కొండపై జరుగుతున్న ఈ 4 రకాల సేవల్లో మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకుంటారో ఆ సేవను చూసిన తర్వాత మీరు కేవలం స్వామివారి యొక్క దర్శనానికి మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని తిరుమల కొండపై జరుగుతున్న ఈ 4 రకాల సేవల్లో పాల్గొనడానికి అయితే అవకాశం ఉంటుందండి. మీరు ఇంటి దగ్గర కూర్చుని టీవీలో కానీ, ల్యాప్టాప్లో కానీ, మొబైల్ ఫోన్లో కానీ ఆ సేవను చూడడానికి మాత్రమే మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అందుకని వీటిని వర్చువల్ సేవాన్ని లేదా ఆన్లైన్ సేవని లేదా 500 రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వీళ్ళు 99 మంది చేసేటువంటి అతిపెద్ద తప్పండి. చాలామందికి స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడం రావడం లేదండి. అదేవిధంగా కొంతమంది బుక్ చేసుకుందామని ట్రై చేసినా కూడా టికెట్లు కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈసారి మీరు అటువంటి తప్పు చేయకుండా ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్ అన్నది ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చెప్తానండి. మనకి వర్చువల్ సేవలో మీరు ఏ సేవ బుక్ చేసుకున్నా ఒకటే అండి. ఇందులో కూడా మనకి చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే ఈ వర్చువల్ సేవలో కూడా మనకి కళ్యాణ టికెట్ మాత్రమే బుక్ చేసుకుంటున్నారండి. మీరు కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నా, ముంజల సేవ టికెట్ బుక్ చేసుకున్నా, సహస్ర దీపాలంకరణ సేవ బుక్ చేసుకున్నా, లేదా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ బుక్ చేసుకున్నా కూడా మీకు దర్శనం మాత్రమే ఉంటుంది. మీరు స్వామివారికి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉండదు. వర్చువల్ సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. ఈ తర్వాత మనకి స్వామివారికి దర్శన టికెట్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. చాలామంది మిత్రులకు తెలియక ఏం చేస్తారంటే మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో అందులో ఒక డేట్ని ఎంపిక చేసుకుని వాళ్ళు టికెట్ బుక్ చేసుకున్నాము అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళైతే బ్యాక్ రావడం జరుగుతుందండి. అప్పుడే మనం ఆల్రెడీ అమౌంట్ కూడా ముందే కట్టవలసి ఉంటుంది కాబట్టి అమౌంట్ అంతా కట్టేసిన తర్వాత మన స్వామివారికి దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులు ఏం చేస్తారంటే ఆల్రెడీ అమౌంట్ కట్టేసాం, మనకి మొబైల్కి సక్సెస్ఫుల్ అని మెసేజ్ వచ్చింది, మనకి ప్రింట్అవుట్ కూడా రావడం జరిగింది అనేటువంటి ఉద్దేశంతో స్వామివారికి దర్శన టికెట్ కూడా బుక్ అయిపోయింది అనేటువంటి ఉద్దేశంతో చాలామంది పాపం చూస్తున్నారండి. చాలామంది మిత్రులు స్వామివారికి వర్చువల్ సేవ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోలేకపోతున్నారండి. నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. లాస్ట్ టైం ఎవరైతే మనకు వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్ ఎవరైతే బుక్ చేసుకోలేదో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఎందుకంటే మీరు కట్టినటువంటి అమౌంట్ అయితే ఎక్కడికి పోదండి. అమౌంట్ అన్నది సేమ్ టీటీడీ దేవస్థానం సంబంధించిన అకౌంట్లోనే మీకు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు స్వామివారి యొక్క వర్చువల్ సేవ బుక్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోండి. ఇది దర్శన టికెట్ అన్నది మీరు 1 ఇయర్ లోపు ఎప్పుడైనా వెళ్ళి మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో చూపిస్తాను చూడండి. మనకి స్టార్టింగ్ వర్చువల్ సేవ అన్నది ఓపెన్ అయిన వెంటనే మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో మనకి వర్చువల్ సేవ అనేది బుక్ చేసుకోవడానికి అండి. ఇది వర్చువల్ సేవ అంటే మన ఇంటి దగ్గర కూర్చుని చూడడానికి మాత్రమే ఈ టికెట్ బుక్ చేసుకుంటాం. మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్లో ఇక్కడ చూడండి, మనకి 2-3 క్యాలెండర్లో కూడా కొన్ని డేట్లో మనకి గ్రీన్ కలర్లో మనకి హైలైట్ అయ్యి ఉన్నాయి. అంటే గ్రీన్ కలర్లో ఉన్నాయంటే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ లేదా సేవ కానీ మనకి అందుబాటులో ఉన్నాయని అర్థం అండి. మనకి ప్రజెంట్ అక్టోబర్ నెలకి మనకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ డేట్లు అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. అది అంటే జనవరి నెలకండి, 2026 జనవరి నెలకి. అంతగా ముందే మనకి సెప్టెంబర్ నెలలో కానీ ఆగస్ట్ నెలలో కానీ జూలై నెలలో కూడా మనకి ఈ స్వామివారి యొక్క క్యాలెండర్లో మనకి కొన్ని డేట్లో మనకి గ్రీన్ కలర్లో అయితే కనిపించడం జరుగుతుంది. చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే మనకి ఆగస్ట్ నెలలో కానీ లేదా సెప్టెంబర్ నెలలో కానీ ఈ డేట్లను చూసి మనకి ఇంకా టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ టికెట్ బుక్ చేసుకుని అమౌంట్ కట్టేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుందండి. మనకి ఇది కాదండి మెయిన్, ఇది కేవలం ఈ సేవ చూడడానికి మాత్రమే. ఈ దీని కింద మనకి ఇక్కడ చూస్తారు కదా, మనకి సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ, కళ్యాణం, ఉంజలి సేవ ఉంది కదా. మీరు ఏదో ఒక టికెట్ని ఏదో ఒక సేవని మీరు ఎంపిక చేసుకున్న తర్వాత కొద్దిగా కిందకి రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక యారో మార్క్ వేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ please click here to check availability of darshan ఉంది కదా, ఇదే అండి మెయిన్. ఇక్కడ క్లిక్ చేయాలి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇక్కడ కనిపించేటువంటి క్యాలెండర్లో టికెట్ బుక్ అయిపోయింది కదా, అదేవిధంగా అమౌంట్ కూడా కట్ అయిపోయింది కదా అనేటువంటి ఉద్దేశంతో చాలామంది లాగౌట్ చేసి వెళ్ళిపోవడం జరుగుతుందండి. మనకి ఇది మెయిన్ కాదండి. బాగా కిందకు వచ్చిన తర్వాత please click here to check availability of darshan ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి రెండో క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ రెండో క్యాలెండరే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి ఓపెన్ అయ్యేటువంటి క్యాలెండర్ అండి. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మీరు స్వామివారి యొక్క దర్శనానికి ఏ రోజునైతే వెళ్ళాలనుకుంటున్నారో దాని ముందు రోజున మీరు స్వామివారి యొక్క వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకోవాలి. అంటే ఉదాహరణకి నేను 25వ తారీఖున తిరుమల కొండపైన శ్రీవారిని చూడడానికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇందులో నేనైతే స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఉంది కదా, స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఇక్కడ నేను 24వ తారీఖున డేట్ని అయితే ఎంపిక చేసుకోవాలి. 24వ తారీఖున డేట్ని ఎంపిక చేసుకుంటే నాకు దర్శనం అన్నది 25వ తారీఖు నుండి ఓపెన్ అవుతుందండి. 25వ తారీఖు నుండి 1 ఇయర్ లోపు ఎప్పుడైనా వెళ్ళి నేను శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్లో నేను 24వ తారీఖున సేవ అయితే బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకున్న తర్వాత నాకు దర్శనం అయితే 25వ తారీఖు నుండి డేట్ అయితే ఓపెన్ అవుతుంది, గ్రీన్ కలర్లో హైలైట్ అవుతుంది. మీరు ముందు మీరు వెళ్ళాలి అనుకునేటువంటి డేట్కి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయా లేదా అన్నది ఇక్కడ చెక్ చేసుకోండి. ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత మీకు స్వామివారి యొక్క దర్శన టికెట్ మీరు వెళ్ళాలి అనుకునేటువంటి డేట్కి అందుబాటులో ఉంటే అప్పుడు బ్యాక్ వచ్చి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి, అంటే మీ యొక్క గోత్రం, మీ యొక్క ఈమెయిల్ ఐడి, మీ యొక్క ఫోన్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క పూర్తి పేరు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు, అదేవిధంగా సెకండ్ పర్సన్ ఎవరైతే ఉంటారో సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్, మీకు అడ్రస్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు ఏ సేవకైతే వెళ్ళాలనుకుంటున్నారో ఆ సేవ అన్నది ఎంపిక చేసుకున్న తర్వాత మీరు అమౌంట్ అయితే కట్టిన తర్వాత అప్పుడు మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దర్శన టికెట్ ముందు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు వర్చువల్ సేవ బుక్ చేసుకున్న తర్వాత మాత్రమే దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లోపు అమౌంట్ అయితే కట్ అవుతుందండి. మనకి కళ్యాణం టికెట్ అంటే 1000 రూపాయలు అండి, భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి. అదేవిధంగా మనకి ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ మూడు రకాల సేవలు కూడా మనకి 500 రూపాయలు చొప్పున ఉంటుందండి. ఇద్దరు కావాలితే ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు మిగిలినటువంటి ఈ మూడు సేవలు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఈ విధంగా అమౌంట్ కట్టేసిన తర్వాత వర్చువల్ సేవ అనేది బుక్ చేసుకున్న తర్వాత గతంలో ఎవరైతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నారో మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే వర్చువల్ సేవ బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు సేమ్ ఇదే విధంగా మనకి క్యాలెండర్ కనిపిస్తుందండి. కింద please click here to check availability of darshanam ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మనకి రెండో క్యాలెండర్ ఓపెన్ అవుతుంది కదా, అక్కడ మీరు వెళ్ళాలి అనుకునేటువంటి డేట్ ఉంటుంది కదా, ఆ డేట్ని చూజ్ చేసుకుని మీరు వెళ్ళొచ్చు. లేదు మీకు ఆ డేట్లో కుదురుతలేదనుకోండి, 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు ఏ రోజునైతే దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ముందు రోజున మీరు స్వామివారికి వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకోవాలి. అంటే మన ఇంటి దగ్గర కూర్చొని సేవ చూసిన తర్వాత దర్శనానికి మనకి 25వ తారీఖు నుంచి ఓపెన్ అవుతుందండి. అప్పుడు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లలను కూడా ఈ స్వామివారి యొక్క ఈ వర్చువల్ సేవలో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, అంటే కళ్యాణ టికెట్ బుక్ చేసుకుంటే స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్తున్నానండి. అదేవిధంగా మనకు వర్చువల్ సేవ అంటే ఇది మధ్యాహ్నం రిలీజ్ అవుతాయండి. ఇందులో అయితే మనం స్వామివారి యొక్క తిరుమల కొండపై జరుగుతున్న సేవలు అయితే పాల్గొనడానికి అవకాశం ఉండదండి. దర్శనానికి మాత్రమే మనం తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తామండి. 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ వాళ్ళు ఏ విధంగా అయితే దర్శించుకుంటారో మీరు సేమ్ అదే లైన్లోకి వెళ్ళి మీరు స్వామివారిని కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను తప్పనిసరిగా ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.